ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ పేరు మారుమోగుతూ ఉంది. దాని ప్రత్యేకతలేంటో ఒకసారి చూద్దాం. మనం చాలా పెద్దవారి యొక్క వీడియోలను చిన్న పిల్లల వీడియోలాగా చేస్తున్నాం. అదేవిధంగా
AI పరిశోధకులు NBA స్టార్ల మాదిరిగానే 250 10 లక్షల డాలర్లు వేతన ప్యాకేజీల కోసం చర్చలు జరుపుతున్నారు. మైక్ ఐజాక్ రాసిన కథ వేసవిలో, మెటా చీఫ్ ఎగ్జిక్యూటివ్ మార్క్ జుకర్‌బర్గ్ నుండి మాట్ డీట్కేకు ఫోన్ కాల్ వచ్చింది. ఇటీవల స్టార్టప్ను కనుగొనడంలో సహాయం చేసిన 24 ఏళ్ల కృత్రిమ మేధస్సు పరిశోధకుడు డీట్కేను "సూపర్ ఇంటెలిజెన్స్" కోసం అంకితమైన మెటా పరిశోధన ప్రయత్నంలో చేరాలని జుకర్‌బర్గ్ కోరుకున్నాడు. ఇది మానవ మెదడును ఊహాత్మకంగా అధిగమించగల సాంకేతికత. అతను చేరితే కంపెనీ అతనికి నాలుగు సంవత్సరాలలో దాదాపు 125 10 లక్షల డాలర్లు స్టాక్ మరియు నగదును హామీ ఇచ్చింది. తన స్టార్టప్తో కొనసాగాలని కోరుకునే డీట్కేను ఆకర్షించడానికి ఈ ఆఫర్ సరిపోలేదని చర్చల పరిజ్ఞానం ఉన్న ఇద్దరు వ్యక్తులు చెప్పారు. అతను జుకర్‌బర్గ్ను తిరస్కరించాడు. కాబట్టి జుకర్‌బర్గ్ వ్యక్తిగతంగా డీట్కేను కలిశాడు. అప్పుడు మెటా నాలుగు సంవత్సరాలలో దాదాపు $250 10 లక్షల సవరించిన ఆఫర్తో తిరిగి వచ్చింది. అందులో మొదటి సంవత్సరంలో $110 లక్షల వరకు చెల్లించే అవకాశం ఉందని ప్రజలు చెప్పారు. పరిహారం పెరుగుదల చాలా ఆశ్చర్యకరంగా ఉంది, డీట్కే తన సహచరులను ఏమి చేయాలో అడిగాడు. అనేక చర్చల తర్వాత, వారిలో కొందరు అతన్ని ఆ ఒప్పందాన్ని తీసుకోవాలని కోరారు, అతను అలాగే చేశాడు. సిలికాన్ వ్యాలీ యొక్క AI talent యుద్ధాలు చాలా ఉన్మాదంగా మారాయి, మరియు చాలా వింతగా మారాయి, అవి NBA స్టార్ల స్ట్రాటోస్పియర్ మార్కెట్ను పోలి ఉంటాయి. యువ AI పరిశోధకులు స్టెఫ్ కర్రీ లేదా లెబ్రాన్ జేమ్స్ లాగా నియమించబడుతున్నారు. తొమ్మిది అంకెల పరిహార ప్యాకేజీలు అనేక సంవత్సరాలుగా చెల్లించడానికి రూపొందించబడ్డాయి. నురుగును నావిగేట్ చేయడానికి, 20-సంథింగ్స్లో చాలా మంది అనధికారిక ఏజెంట్లు మరియు పరివారాలను వ్యూహరచన చేయడానికి ఆశ్రయించారు. మరియు వారు టాప్ డాలర్ పొందడానికి కంపెనీలతో హార్డ్బాల్ ఆడుతున్నారు. బాస్కెట్బాల్ ఆటగాళ్ళు జట్ల నుండి ఉత్తమ ఒప్పందాల కోసం షాపింగ్ చేసినట్లే.